హాయ్, నమస్తే అండి. Welcome to our channel K K Sarees. ఇప్పుడు మీరు చూస్తున్నది ప్యూర్ పట్టు శారీకి పళ్ళు డిజైన్ నేయడం అండి. మన కేకే శారీస్ తరపున చాలామంది పట్టు శారీస్ తీసుకొని ఉన్నారు. ఆ పట్టు శారీకి పళ్ళు డిజైన్ ఎలా వీవింగ్ చేస్తారో చూడండి. ఇక్కడ చేనేత కళాకారుడు ఎంతో అందంగా, అద్భుతంగా పట్టు శారీకి పళ్ళు డిజైన్ వీవింగ్ చేస్తూ ఉన్నాడు.